అంతా నా ఇష్టం, రావడానికి నా దగ్గర గాలి మోటారు లేదు, నా ఇష్టం ఉన్నప్పుడు వస్తా, నచ్చకుంటే బదిలీ బదిలీ చేయించండి. ట్రాన్స్కో లైన్మెన్ రమేష్ మాటలపై గ్రామస్తుల ఆగ్రహం. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో స్థానికంగా లైన్మెన్ హెల్పర్ అందుబాటులో లేక విద్యుత్ వైర్లు తెగిపడి విద్యుత్ అంతరాయం కలిగిన తనకేమీ సంబంధం లేనట్టు రమేష్ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్నాడని గ్రామస్తులు పై అధికారులకు ఫిర్యాదు చేయగా అధికారులు విచారణ చేపట్టారు. లైన్మెన్ రమేష్ స్థానికంగా ఉండకుండా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండి సమయపాలన సరిగా లేదని తేలింది. ఇలా విధులకు నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని, రెండు రోజుల్లో పరిష్కారం చేయకుంటే రాస్తారోకోలు చేస్తామని గ్రామస్తులు తెలిపారు.
నాకు చెప్పి అన్ని పని చేస్తాను. వినాయక చవితి నాడు మేము ఏం సార్ వర్షంలో మొత్తం తిరిగినాం, బ్రేక్ డౌన్ లా కూడా నచ్చిందా మెసేజ్ పెట్టినా బ్రేక్ డౌన్ అని చెప్పేసి కూడా నచ్చిందా ఇచ్చిందా థర్టీ కే బ్రేక్ డౌన్ వచ్చినా కూడా వచ్చిన ఎప్పుడైనా నువ్వు ఏ బ్రేక్ డౌన్ వచ్చినావు చెప్పు.
ఎక్కడ వినాయక చవితి మనం ఎక్కడ ఉన్నాం? ఎక్కడ రాణి వచ్చిందా?
వినాయక చవితి నాడు నువ్వు రాలేవు, ఆబ్సెంట్.
రాణి వచ్చిందా?
వినాయక చవితి నాడు మొత్తమే రాలేవు. ఆ తర్వాత ఏది చెప్పవా నువ్వు చెప్పవా నాకు ఇట్లా జరిగిందని
ఎక్కడ గా- గాలి మోటార్ వేసుకొని రావాలా సార్? రోడ్లు బంద్ అయింది.
ఆ?
కాదు కాదు రమేష్,
చెప్పేసి.
ఆ.
మాట్లాడే అది తప్పు.
అంటే గాలి మోటార్
ఎందుకంటే
చూడు అదే
ఆగిందంటే కనీసం రెస్పాండ్ ఇవ్వాలి కదా.
నువ్వు లైన్మెన్ గా నువ్వు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి.
ఆ?
ఎక్కడెక్కడ రోడ్లు కాదు, బ- జామ్ అయిపోయింది సార్.
అవును, అవునవును.
లైన్ మ్యాన్ గా నువ్వు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి.
మరి నువ్వు ఏడు ఉండాలి?
లైన్మెన్ గా నువ్వు ఉండాల్సిందే అల్లాదుర్లో.
ఆ.
ఆ, మరి నువ్వు డ్యూటీ డ్యూటీ అయినా ఉండి
నువ్వు ఎక్కడ ఉండి రోడ్డు బంద్ అయినా ఎట్లా చెప్తావు?
అయితే ఏం ఏం మాది లైన్ ఫాల్ట్ ఉంది కదా సార్, పెద్ద లైన్ కదా ఫాల్ట్.
రూల్ ప్రకారం మాట్లాడాలి. పెద్ద లైన్ ఉన్నా సరే నీ బాధ్యత లేదా?
ఓ నా బాధ్యత ఏముంది సార్?
నీ బాధ్యత లేదా?
నా
పెద్ద లైన్ ఉన్నా సరే నీ బాధ్యత లేదా?
నాకు ఫోన్ కూడా చేయకపోతే నువ్వు నాకు పండుగ పూట నాకు వచ్చి ఏం
నీ అక్కడ ఫోన్ కాదు, నీ
మీరు ఎవరు మీరు
పండుగ పూట నాకు అడుగుతారా
వాట్సాప్ గ్రూప్ లో పెట్టలేదా?
మాట్లాడుకుంటారు? మీరు ఎవరు ఇంతకు?
గ్రూప్ లో పెట్టలేదా?
రోలు
మీరు ఎవరు అడిగేటానికి ఎవరు? మీరు మీరు ఎవరో తెలియదు. నేను డ్యూటీ చేస్తున్నాడు ఆయన, అదే మాట్లాడుతుంది కదా.
అవన్నీ నాకు అవసరం లేదు సార్, అవసరం లేకపోతే నాకు అవసరం లేదని రాసిన
రిజైన్ చేసి పడే అవసరం అంటే మరి ఇంకేమది?
నేను డిజైన్ ఎందుకు చేస్తానే వేరే ఊరు వెళ్ళిపోతా.
అమ్మ రాజే రాశి పడాలి, పేపర్
నాకేం అదే రాసి ఏమంటున్నా,
ఏ నుండి
రాశి. నీకు ఈడ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అడిగిన వాళ్ళకల్లా నువ్వు ర్యాష్గా మాట్లాడితే నీకు
నువ్వు కన్జ్యూమర్లను నువ్వు సపోర్ట్ చేసుకొని కన్జ్యూమర్లను జమ చేసుకొని మీరు మీరు మాత్రం నాకు కొట్లాడితే నాకేం అవసరం?
అవసరం లేదు, చెప్పాలి కదా.
ఆహా, నువ్వు అంత ప్రౌడ్గా మాట్లాడినప్పుడు నీకు ఇంకో దగ్గరకి వెళ్ళిపోయి డ్యూటీ చేసుకో. నువ్వు నువ్వు నువ్వు
వెళ్ళిపోతా నేను నేను
వెళ్ళిపోతే నువ్వు రాయాలి,
అది కాదు, నువ్వు
ఆ, నేను ట్రాన్స్ఫర్
ఎవరు రాయాలి మరి?
నువ్వు డ్యూటీ అనేది కరెక్ట్ చేసుకోవాలి.
చేసిన
నువ్వు అల్లాదుర్గంలో ఉండాలి, అల్లాదుర్గంలో ఉండి మాట్లాడాలి.
ఆయన రాయాలి, వెళ్ళిపోతాను ఆయన రాయాలి, మేము రాయాలి.
ఏమన్నా వండుకుంటే నేను డ్యూటీ చేస్తున్నాను మాట్లాడితే కరెక్టా?
నువ్వు వెళ్ళిపోతాను కదా, రాసి ఒక పేపర్ మీద రాసి ఇప్పుడు పంపిస్తాడు నీకు. ఎట్లా చేస్తాడు రాయి.
పేపర్ మీద ఏముండదు, నేను పేపర్ ఎప్పుడు ఇచ్చేసిన.
ఏ ఓటికి ఇచ్చినావు కానీ ఇక్కడ రాయాలి కదా, తెలుస్తుంది కదా మాకు కూడా. ఇక్కడ ఉండా పీక అంటున్నావు కదా నువ్వు.
మే మేము మేము కూడా ఎవరికి అడగను, వాళ్ళకి వేరే ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే వాళ్ళకి అడుగుతాం.
सवाल नहीं, क्या बोले तो मैं नहीं करता हूँ बोले ना, उनको जरूरत नहीं है, कहते नौकरी नहीं करता बोल के ऐसा बोल रहा बोल के तुम
అది ఎవరు ఆయన రాయాలి కదా, ఎవరు రాయాలి?
मैं
ఆయన రాస్తేనే కదా ఎవరు పంపించడానికి.
मेरे को बोल रहा ना, मैं नौकरी नहीं करता यहाँ पे, कहीं दूसरे जगह करता हूँ बोल के बोला ना।
అంటే నోటి మాట కాదన్న, రాతపూర్వకం కావాలి కదా, రాయమను.
मैं क्या
ఇప్పుడు ఇప్పుడు నోటితో మోసం మాట్లాడతారు, వచ్చిన అన్న.
రాతపూర్వకంగా కావాలి కదా ఏ విషయం అయినా కానీ. నోటితో మాట్లాడతారు, రాతపూర్వకంగా రాసి మనం.
ఇప్పుడు నేను ఈ పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నా, ఎప్పుడన్నా నేను ఇంతవరకు నేను ఇలా కార్డు పెట్టలే. ఏది ఏది ఉన్నా ఫోన్ ద్వారా ఏదన్నా
మా ఇష్యూ కాదు, కన్జ్యూమర్ ఇష్యూ ఏం లేదు.
అన్నీ ఉంటాయి మినీ బ్యాంక్ కదా.
పన్నెండు నుంచి మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం ఆరు నేనైతే ఎప్పుడు కూడా నేను ఇంటికి రాలే, లేకపోతే మీ కంప్లైంట్ కూడా చేయలే.
కన్జ్యూమర్లు నెగేసి మొత్తం ఇంతమంది మొత్తం పని చేస్తున్నారు అని చెప్పి.
కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సదర్ సంఘం గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా ఐదవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.